చాలామంది వాటర్ తాగండి అంటే, ఏయ్ నేను తాగుతూనే ఉన్నా, నేను బాగానే తాగుతున్నా, నేను వాటర్ ఎందుకు తాగట్లేదు అంటారు. కానీ వాటర్ తక్కువగా తాగుతున్నారు అని చెప్పడానికి మీ బాడీలో కొన్ని సిగ్నల్స్ కనిపిస్తాయి. అవి మీలో కనిపిస్తున్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. వాటర్ లెవెల్ని పెంచండి. నెంబర్ 1, తల బరువుగా ఉంటుందా? తరచూ మీకు హెడ్ఏక్ వస్తుందా? అంటే బ్రెయిన్కి మీరు వాటర్ సరిగా తాగకపోవటం వల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందట్లేదని అర్థం. ఇక నెంబర్ 2, మీ స్కిన్ పొడిబారినట్లుగా ఉంటుందా? వాటర్ తక్కువైతేనే, డీహైడ్రేషన్ వస్తేనే మీ స్కిన్ అలా పొడిబారినట్లుగా ఉంటుంది. మీకు అప్పుడు వాటర్ తక్కువైందని గుర్తించి కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇక నెంబర్ 3, మీ యూరిన్ డార్క్ ఎల్లో కలర్ వస్తుందా? అయితే మీకు వాటర్ తక్కువ ఉండటం వల్లే మీకు అలా వస్తుందని గుర్తుంచుకోండి. ఇక నెంబర్ 4, మీకు అలసట వస్తుందా? మీ ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతున్నాయా? అంటే మీ బాడీలో వాటర్ తక్కువ అవుతున్నాయని అర్థం. ఇక నెంబర్ 5, మీ లిప్స్ డ్రైగా అవుతున్నాయా? పొడిబారినట్లు అవుతున్నాయా? నోరు ఎండిపోయినట్లుగా ఉంటుందా? అయితే మీకు వాటర్ తక్కువ అవుతుందని అర్థం. ఇక నెంబర్ 6, మీ బాడీ ఓవర్గా హీట్గా అనిపిస్తుందా? అయితే మీ బాడీలో వాటర్ లెవెల్స్ తక్కువ ఉందని అర్థం. ఇక నెంబర్ 7, లాస్ట్ అండ్ ఫైనల్, కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది వాటర్ తక్కువగా తాగడం వల్ల. కాబట్టి ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి మనకి ఫ్రీగా దొరికేటటువంటి ఖర్చు లేనటువంటి వాటర్ తాగడానికి ఎందుకండి అంతలా ఆలోచిస్తున్నారు? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోజుకి 4 లీటర్స్ తగ్గకుండా తాగండి. ఎర్లీ మార్నింగ్ 1 లీటర్, మీరు ఎంత కష్టమైనా సరే గోరువెచ్చని నీళ్ళు 1 లీటర్ తాగండి. మీకు మన బాడీలో మీకు విషయం తెలుసా, 5 లీటర్ల బ్లడ్ ఉంటుంది. అది రోజు కూడా ఫిల్టర్ చేస్తూ ఉంటుంది. వచ్చినటువంటి వేస్ట్ని మనం వాటర్ ఎక్కువగా తాగటం వల్ల ఆ వేస్ట్ని యూరిన్ రూపంలో ఆ వేస్ట్ని అందులో పడేసి బయటికి పంపిస్తుంది. మీరు వాటర్ తక్కువగా తాగారనుకోండి, ఆ వేస్ట్ని మళ్ళీ బ్లడ్లోనే పడేస్తుంది. మీరు వాటర్ ఎక్కువ తాగితే కదా బయటికి పంపించడానికి, మళ్ళీ వాటర్లోనే పడేసి బ్లడ్ బాగా చిక్కగా అయిపోయి మనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఫ్రీగా దొరికేటటువంటి వాటర్ తాగడానికి ఏమైందండి మీకు? మీలో ఎంతమంది వాటర్ రోజు రెగ్యులర్గా 4 లీటర్స్ తగ్గకుండా తాగుతున్నారు? తాగే వాళ్ళు నా కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.